శ్రీ గోమాత్రే నమః. రిక్త హస్తేన న జయతే అనే నానుడికి సంబంధించిన శ్లోకం. రిక్త హస్తేన నోపేయాత్ రాజనం దైవతం గురుం శిశుం వృద్ధం చ రుగ్ణం చ అన్తర్వత్నీం తథైవ చ. ఈ శ్లోక భావం ఏమిటంటే, రాజు వద్దకు, దేవుని వద్దకు, గురువు వద్దకు, పిల్లల వద్దకు, రోగి వద్దకు, గర్భిణీ స్త్రీ వద్దకు ఎప్పుడు వెళ్ళినా మన శక్తి కొలది ధన రూపేణ, వస్తు రూపేణ, ధాన్య రూపేణ, ఫల రూపేణ వారికి పట్టుకెళ్ళి ఇవ్వడం వలన వారికి మరియు పది మందికి ఉపయోగపడుతుంది. పది మంది ఆనందదాయకంగా ఉంటారు. ఎలా అంటే, రాజుకు ఇవ్వడం వల్ల దేశానికి, దేశ ప్రజలకు ఉపయోగం. దేవునికి ఇవ్వడం వల్ల అన్నదానానికి, గుడి మరమ్మత్తులకు, ప్రసాదానికి మున్నగు వాటికి ఉపయోగం. గురువుకు ఇవ్వడం వల్ల గురుకుల ఆశ్రమ బాగోగులకు, పుస్తకాలకు, విద్య నేర్చుకునే శిష్యులకు ఉపయోగం. పిల్లలకు ఇవ్వడం వల్ల వారు అల్పసంతోషులు కనుక ఆనందపడిపోతారు. వారిని చూచి మనకు ఆనందం వేస్తుంది. రోగికి ఇవ్వడం వల్ల రోగికి సేవ చేసేవారికి, ఆ చుట్టుపక్కల ఉన్నవారికి ఉపయోగపడుతుంది. గర్భిణీ స్త్రీకి ఇవ్వడం వల్ల ఆవిడ ఆనందపడుతుంది. లోపల ఉన్న బిడ్డ కూడా ఆనందపడుతుంది. దానివల్ల అందరూ ఆనందంగా, ఆహ్లాదంగా ఉంటారు. ఈ శ్లోకం నాలాంటి వారి కొరకే. శ్రీ గోమాత్రే నమః. రిక్త హస్తేన న జయతే అనే నానుడికి సంబంధించిన శ్లోకం. రిక్త హస్తేన నోపేయాత్ రాజనం దైవతం గురుం శిశుం వృద్ధం చ రుగ్ణం చ అన్తర్వత్నీం తథైవ చ.